సంక్రాంతికి వస్తున్న మూవీ సంచలనం సృష్టిస్తుంది భయ్యా. ప్రజెంట్ దాదాపుగా అయితే 7 రోజులు అవుతుంది. 7 రోజుల కలెక్షన్స్ దాదాపుగా 200 కోట్లు దాటేసింది. ఇంకా డాకు మహారాజ్ 150 కోట్లు అయితే గ్రాస్ కలెక్ట్ చేస్తుంది. సో మొత్తానికైతే ఈ సంక్రాంతికి ఈ రెండు మూవీస్ గట్టిగా పోటీ పడ్డాయి. కానీ విన్నర్ అయింది మాత్రం సంక్రాంతికి వస్తున్నాం సినిమానే. ఏంది భయ్యా, అక్కడ 150 కోట్లు కదా, జస్ట్ 330 క్రోర్స్ గ్యాప్ ఉన్న మాత్రాన విన్నర్ అవుతారా అనుకోవచ్చు. బట్ కానీ నేనేమంటున్నా అంటే సినిమా చూసాక సాటిస్ఫాక్షన్ మెయిన్. సో అలా సాటిస్ఫై అయ్యే సినిమా ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆడియన్స్ని ఎంటర్టైన్ చేసింది, కంటెంట్ ఇచ్చింది. ఇంకా దాదాపుగా ఫైట్స్ అండ్ ఎలివేషన్స్, ఇంకా ఫ్యామిలీలు ప్రతి ఒక్కరు కూర్చున్న వాళ్ళు లేవకుండా మరి ఖచ్చితంగా సీట్లోనే కూర్చుని సినిమా చూసేంత ఇంట్రెస్టింగ్గా తీసిన సినిమానే సంక్రాంతికి వస్తున్నాం. సినిమా అనగానే మనకు అన్నీ ఉండాలి, ఒకటే జోనర్లో కాదు. కానీ మనకు డాకు మహారాజ్ మాత్రం ఓన్లీ మాస్ ఆడియన్స్కి అలరించేసింది. సో ఫస్ట్ హాఫ్ గూస్ బంప్ తెప్పించే సీన్స్ ఉన్నాయి, నేను ఒప్పుకుంటాను. బట్ కానీ మొత్తం ఓవరాల్గా సినిమా మొత్తం బాగుందని చెప్పాను. ఎందుకంటే సెకండ్ హాఫ్లో ఆ లాస్ట్లో క్లైమాక్స్ వచ్చే విలన్ ఎలివేషన్స్కి అక్కడ ఫైట్ పెట్టాల్సిన టైంలో జస్ట్ సింపుల్గా ఫౌంటైన్కి వచ్చి కొట్టేస్తాడు, చనిపోతాడు విలన్. సో అంత పెద్ద భారీ ఎలివేషన్ ఇచ్చిన ఫస్ట్ హాఫ్లో సెకండ్ హాఫ్ వచ్చేసరికి అంత చెత్తగా ఫైట్ పెట్టి సింపుల్గా లేపేస్తే ఏముంటుంది కిక్ కదా. ఫస్ట్ హాఫ్లో వచ్చిన ఎలివేషన్స్ సెకండ్ హాఫ్లో ఎందుకు ఇవ్వలేదు? సో సెకండ్ హాఫ్లో ఇచ్చింటే మాత్రం ఖచ్చితంగా సినిమా భారీగా వచ్చేది. కానీ సెకండ్ హాఫ్ వీక్ అవడంతో సినిమా స్లో అయిపోయింది. అందుకే సంక్రాంతి విన్ అయింది. సో సంక్రాంతి విన్ కావడానికి one of the reason Daaku Maharaj అని చెప్పాల్సిందే. ఎందుకంటే సంక్రాంతికి సినిమాలు లేవు. సో అదేవిధంగా ఎంటర్టైన్మెంట్ చేయడానికి సినిమా బాగుంది. సో అన్నిటికీ ఈ సినిమా బాగుండడంతో ఖచ్చితంగా సంక్రాంతికి వస్తున్న సినిమా భారీ హిట్ కొట్టేసింది, కలెక్షన్ కొల్లగొట్టేస్తుంది. ప్రజెంట్ సంక్రాంతికి వస్తున్న సినిమా ఇంకా మిలియన్స్ డాలర్స్ కొట్టేస్తుంది భయ్య. దాదాపుగా అయితే ఎక్కడ తెలుసా, అమెరికాలో 2.1 మిలియన్స్ అయితే కలెక్షన్స్ గ్రాస్ చేస్తుందంట. అక్కడ రోజు రోజుకి కలెక్షన్ పెరిగిపోతున్నాయి తప్ప తగ్గట్లేదు. సో నిన్నటికే 2.1 అంటే ఈ రోజు ఖచ్చితంగా కొంచెం డౌన్ కావచ్చు. అయినా కూడా సంక్రాంతికి వస్తున్న మూవీ ఈ సంక్రాంతికి భారీ హైప్ని అండ్ లేకున్నా కూడా జస్ట్ నార్మల్గా వచ్చింది. హైప్ హై ఎక్స్పెక్టేషన్ లేకున్నా కూడా జస్ట్ నార్మల్గానే వచ్చింది. అంత మాకు వచ్చి జస్ట్ సింపుల్గా వచ్చి భారీ హిట్ కొట్టిందంటే ఏకైక సినిమా సంక్రాంతికి వస్తున్నాం. సో దీన్ని బట్టి మనకు అర్థం ఏంటంటే సినిమాకు ఎప్పటికీ హైప్ లేపకూడదు, ఆటోమేటిక్గా హైప్ సినిమా చూశాక రావాలి, అది సినిమా అంటే. ఆ విధంగా చూసుకుంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఖచ్చితంగా అయితే ఫుల్ విన్నర్ అని చెప్పాల్సిందే. సో మీరు ఏమనుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ సంక్రాంతికి మీరు ఏ సినిమాకి వెళ్ళారు, మీది ఏ ఊరు, ఏ ఊరు థియేటర్లోకి వెళ్ళారు, సో మీరు ఫస్ట్ డే ఫస్ట్ టికెట్ చేశారా, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో మీరు ఏ ఊరు థియేటర్లో సినిమా చూసారో అది కామెంట్ చేయండి. దాదాపుగా అయితే సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో మీకు ఎవరి యాక్టింగ్ బాగా నచ్చింది, అదేవిధంగా డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్నాం రెండింటికి పోటీ పెడితే మీరు ఏ సినిమాకు సపోర్ట్ చేస్తారు అనే విధంగా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేసి మన ఛానల్ని కొంచెం రీచ్ ఉంటుందండి. ఖచ్చితంగా సంక్రాంతికి వస్తున్నాం సినిమాని నేను ప్రిఫర్ చేస్తాను. సో మీరు ఏ సినిమా ప్రిఫర్ చేస్తారో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి.